మీ బిజినెస్ మా ప్రచారం. To advertise on inews YouTube channel సంప్రదించవలసిన number seven eight four two three two three three double nine.
కేంద్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఏర్పాటైన విపక్షాల ఇండియా కూటమిలో సీట్ల సర్దుబాటు వ్యవహారం ఓ కొలిక్కి రావడం లేదు. అంతేకాదు, తాము లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని టీఎంసీ, ఆప్ పార్టీలు ప్రకటించడంతో కాంగ్రెస్ పార్టీకి పెద్ద షాక్ తగిలింది. విపక్షాల ఇండియా కూటమిలోని పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు సజావుగా జరగడం సాధ్యమయ్యేనా? ప్రస్తుత పరిస్థితుల్లో కూటమి పార్టీలు సీట్ల సర్దుబాటులో వెనక్కి తగ్గి సర్దుకుపోయే పరిస్థితులు ఉన్నాయా? విపక్ష కూటమిలో ఐక్యత లోపించడానికి గల కారణమేంటి?
కేంద్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఒక్కతాటిపైకి వచ్చిన ఇరవై ఎనిమిది విపక్ష పార్టీలు ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. గతేడాది జూన్ ఇరవై మూడున బీహార్ రాజధాని పాట్నాలో ప్రతిపక్ష పార్టీల మొదటి సమావేశం జరిగింది. లోక్సభ ఎన్నికల్లో విపక్షాలన్నీ విభేదాలు మరచి కలిసి పోటీ చేస్తాయని సమావేశంలో ప్రకటించారు. అయితే తొలి సమావేశం నుంచి లోక్సభ ఎన్నికల వరకు విపక్ష కూటమిలో ఏమైనా జరగవచ్చనే చర్చ నడుస్తూనే ఉంది. అయితే విచిత్రం ఏంటంటే ఈ ప్రచారం మొదలైనప్పటి నుంచి విపక్ష కూటమి ప్రతి భేటీలోనూ ఎవరో ఒక నాయకుడు ఆగ్రహం వ్యక్తం చేస్తూనే ఉన్నారు. పాట్నాలో జరిగిన తొలి సమావేశంలో కేజ్రీవాల్, ఆ తర్వాత నితీష్, ఆ తర్వాత మమతా బెనర్జీ. ఈ మొత్తం సంఘటనలపై స్పందించిన కాంగ్రెస్ కూటమిలో విభేదాలు రాకుండా పరిష్కరించుకుంటామని చెబుతూనే ఉంది. అయినప్పటికీ కూటమికి మొదట్నుంచి అతిపెద్ద సవాలైన సీట్ల పంపకాల విషయంలో విభేదాలు బయటపడుతుండటంతో అసలు ఎన్నికల్లో కూటమి పార్టీలు కలిసి పోటీ చేస్తాయా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. విపక్ష ఇండియా కూటమిలో టీఎంసీ భాగమైనప్పటికీ వచ్చే లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో తమ పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తుందని బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ప్రకటించారు. బెంగాల్లో సీట్ల సమస్యను ఎలా పరిష్కరిస్తారనే దానిపై మొదట్నుంచి ప్రశ్నలు తలెత్తుతూనే ఉన్నాయి. గత కొన్ని రోజులుగా కాంగ్రెస్, టీఎంసీల మధ్య సీట్ల పంపకాలపై చర్చలు జరుగుతున్నా ఆ చర్చలు ఫలించకపోవడంతో మమతా బెనర్జీ ఒంటరి పోరుకు సై అంటున్నారు. ఈ నిర్ణయం ఒక పార్టీదే అయినప్పటికీ ఇది మొత్తం విపక్ష కూటమిపై ప్రభావం చూపుతుందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఈ వార్త బయటకు వచ్చిన వెంటనే మమతా లేని పొత్తును ఊహించలేమని కాంగ్రెస్ చెప్పుకొచ్చింది. కాంగ్రెస్ ఇప్పుడు ఏం చెప్పినా ఇప్పట్లో పొత్తు వ్యవహారం ముందుకు జరిగేలా కనిపించడం లేదు. ఇక మమతా బెనర్జీకి ఆమ్ ఆద్మీ పార్టీ కూడా జత కలిసి అదే చెబుతోంది. పంజాబ్ రాష్ట్ర ముఖ్యమంత్రి భగవంత్ మాన్ కూడా ఆప్ ఒంటరిగానే బరిలోకి దిగుతుందని చెబుతున్నారు. ఇక ఉత్తరప్రదేశ్ సహా ఇతర రాష్ట్రాల్లో కూడా దాదాపుగా అదే పరిస్థితి కనిపిస్తోంది. అలాంటి సమయంలో విపక్ష ఇండియా కూటమిలో పొత్తు అనేది కుదరకపోతే కూటమి ఏర్పడి ఏం ప్రయోజనం అనే చర్చ మొదలైంది.
విపక్ష కూటమిలో సీట్ల సర్దుబాటుపై మొదట పశ్చిమ బెంగాల్, ఆ తర్వాత పంజాబ్ నుంచి విపక్ష ఇండియా కూటమికి ఎదురుదెబ్బ తగిలింది. విపక్ష కూటమిలో భాగమైన ఆప్ పంజాబ్ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని ప్రకటించింది. పంజాబ్లో మొత్తం పదమూడు స్థానాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఒంటరిగానే పోటీ చేస్తుందని పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ ప్రకటించారు. ఢిల్లీలో కాంగ్రెస్ ఆప్ల మధ్య సమావేశం జరిగినా వర్కౌట్ అయ్యేలా కనిపించడం లేదు. ఢిల్లీలో కలిసి పోరాడడంలో పెద్దగా ఇబ్బంది లేదు, కానీ అసలు సమస్య వచ్చింది మాత్రం పంజాబ్ విషయంలోనే అని తెలుస్తోంది. పంజాబ్లోని ఆప్ పార్టీ కూడా ఒంటరిగా ఎన్నికల్లో పోటీ చేయాలని కేజ్రీవాల్కు ప్రతిపాదన అందించగా, దీంతో విపక్ష కూటమికి ఓవైపు టీఎంసీ, మరోవైపు ఆప్ పార్టీలతో ఏకకాలంలో ఎదురుదెబ్బలు తగిలాయి. పశ్చిమ బెంగాల్, పంజాబ్ తర్వాత ఉత్తరప్రదేశ్లో కూడా విపక్ష కూటమి పార్టీల మధ్య పొత్తుకు సంబంధించిన వ్యవహారం కూడా కొలిక్కి వచ్చే అవకాశాలు క్షీణించవచ్చని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇప్పటికే ఈ జాబితాలో ఉన్న రెండు రాష్ట్రాలతో పాటు ఇప్పుడు మరిన్ని రాష్ట్రాలు ఒక్కొక్కటిగా చేరిపోతే పొత్తులు కుదురుతున్న చోట కూడా దీనికి బ్రేక్ పడే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలోనూ విపక్ష కూటమి పార్టీల మధ్య సీట్ల పంపకం పూర్తయినట్లు ప్రకటించలేదు. యూపీ, బీహార్, మహారాష్ట్ర, కేరళ వంటి ఈ రాష్ట్రాల్లోనూ పలు సవాళ్లు మిగిలి ఉన్నా ఇదిలా ఉంటే కాంగ్రెస్కు పెద్ద సవాల్ ఎదురైంది. కూటమిలో కాంగ్రెస్ పెద్దన్న పాత్ర పోషిస్తున్నా ఇప్పటికే పలు రాష్ట్రాల్లో బలహీనంగా ఉన్న కాంగ్రెస్ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తరాదిన ఘోర పరాజయాన్ని చవిచూడాల్సి వచ్చింది. ఇప్పుడు పొత్తు లేకపోతే కాంగ్రెస్ పార్టీ కూడా మరింత బలహీనంగా మారుతుందనే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో కొనసాగుతోంది. దీంతో వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పెద్ద సమస్యలను ఎదుర్కోక తప్పదనేది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. లోక్సభ ఎన్నికలకు పెద్దగా సమయం కూడా లేదు. మమతా బెనర్జీ ప్రకటన తర్వాత విపక్ష కూటమిపై దాడిని మరింత తీవ్రతరం చేయడానికి బీజేపీకి అవకాశం లభించింది. విపక్ష కూటమిలోని పార్టీలు కేవలం తమ స్వార్థం కోసం, మరెన్నో విషయాల కోసం మాత్రమే కలిసినట్లు ప్రకటించారని, ప్రజాసేవ కోసం వారంతా ఒక్కతాటిపైకి రాలేదని బీజేపీ విమర్శలు చేస్తోంది. అదే సమయంలో విపక్షాల మధ్య సీట్ల సర్దుబాటు కాకపోవడం కాస్త బీజేపీకి మరింతగా విమర్శలు చేసే అవకాశాలు ఏర్పడ్డాయని తెలుస్తోంది. ఇది మాత్రమే కాదు, విపక్షాలు లోక్సభ ఎన్నికలకు కలిసి రాలేరని కూడా చెబుతున్నారు బీజేపీ నేతలు. కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు ప్రయత్నాలు చేసినా ప్రయోజనం ఉండదంటూ విమర్శలు చేస్తున్నారు. విపక్ష పార్టీల మధ్య తమలో తాము ఐక్యంగా లేనప్పుడు ఇక ఏం జరుగుతుందనే ప్రశ్నలు కూడా తలెత్తుతాయి. అదే సమయంలో ప్రధాని నరేంద్ర మోదీకి రోజురోజుకు ప్రజల్లో ఆదరణ పెరుగుతోంది. ఈ నేపథ్యంలోనే మోదీని ఎదుర్కొనే ధైర్యం ఎవరికి ఉందన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో కేంద్రంలో బీజేపీని ఓడించాలనే లక్ష్యంగా ఏర్పాటైన విపక్ష కూటమి పార్టీలు సీట్ల సర్దుబాటు వ్యవహారం కొలిక్కి రాక ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకోవడం కూడా బీజేపీకి పరోక్షంగా కలిసొచ్చే అంశమే. ఈ క్రమంలోనే విపక్ష పార్టీల మధ్య పొత్తు కుదరక కూటమిలో చీలిక ఏర్పడి ఒంటరిగా పోటీ చేస్తే మాత్రం బీజేపీని ఢీకొట్టడం ఏ పార్టీ వల్ల కాదనే చర్చ ఊపందుకుంది. లోక్సభ ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీలను ఏకతాటిపైకి తీసుకురావాలనే లక్ష్యంతో గతేడాది బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీని కలిశారు. ఈ భేటీ అనంతరం ప్రతిపక్ష పార్టీల తొలి సమావేశానికి మార్గం సుగమమైంది. ఈ సమావేశం తరువాత జయప్రకాష్ నారాయణ్ ఉద్యమం బీహార్ నుండి ప్రారంభమైందని, బీహార్లో అఖిలపక్ష సమావేశాన్ని కూడా నిర్వహిస్తామని నితీష్ను అభ్యర్థించానని మమతా బెనర్జీ చెప్పారు. జూన్ నెలలో పాట్నాలో ప్రతిపక్ష పార్టీల మొదటి సమావేశం జరిగింది. అప్పుడు నితీష్ కుమార్ నాయకత్వం వహిస్తుండగా మమతా బెనర్జీ సమ్మతించారు. కానీ మరోసారి జరిగిన భేటీలో మమతా బెనర్జీ అరవింద్ కేజ్రీవాల్ కూటమి నుంచి ప్రధాని అభ్యర్థిగా మల్లికార్జున్ ఖర్గేను చేయాలని ప్రతిపాదించడం కాస్త నితీష్ కుమార్కు ఆగ్రహం తెప్పించింది. అయితే ఈ ప్రతిపాదనను ఖర్గే తిరస్కరించినప్పటికీ అప్పటికే కూటమిలో పరిస్థితులు చాలా వరకు మారిపోయాయి. అప్పటి నుంచి నితీష్ కుమార్ కూటమిపై అసహనంలో ఉన్నారనే చర్చ మొదలైంది. అదే సమయంలో పశ్చిమ బెంగాల్, పంజాబ్ వంటి రాష్ట్రాలు కాంగ్రెస్ పార్టీతో పొత్తుకు టీఎంసీ, ఆప్ పార్టీలు సుముఖత వ్యక్తం చేయకపోవడంతో కూటమిలో విభేదాలు బయటపడ్డాయి. దీంతో అసలు విపక్ష కూటమిలో సీట్ల సర్దుబాటు సజావుగా జరిగి ఉమ్మడిగా పోటీ చేస్తాయా లేక ఎవరి దారి వారిదే అన్నట్లు విపక్షాలు విడిపోయి ఒంటరిగానే లోక్సభ బరిలో నిలుస్తాయా అనేది చూడాలి.
విపక్ష కూటమిలోని ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, టీఎంసీ, ఆప్ వంటి పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు వ్యవహారం ఓ కొలిక్కి రాకపోవడంతో ఒంటరిగా బరిలోకి దిగుతామని ప్రకటించాయి టీఎంసీ, ఆప్ పార్టీలు. అయితే కాంగ్రెస్ పార్టీ సీట్ల సర్దుబాటు సజావుగా చేసేందుకు ప్రయత్నిస్తోంది. మరి కాంగ్రెస్ ప్రయత్నాలు ఫలిస్తాయా లేదా అనేది చూడాలి.